శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నాలుగవ రోజు చవితి. ఈరోజు నాగుల చవితి. పుట్టవద్దకు వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామిని పూజించుట వంశవృద్ధికరము. ఆసక్తులు ఆలయమునకు వెళ్ళి పూజలైనను జరిపించుట మంచిది. నాలుగవ అధ్యాయము దీపారాధన మహత్యము. జనక మహారాజా నదీ స్నానము యొక్క మహత్యాన్ని విన్న తరువాత వశిష్ఠుల వారిని చూచి, ఓ మహాత్మా, అమృతం వంటి మీ పలుకులు వింటుంటే ఎంతో పరవశత్వం కలుగుతుంది. ఎంత విన్నప్పటికీ తనివి తీరటం లేదు. కార్తీక మాసంలోని ఏ ఏ దేవతలను ఉద్దేశించి వ్రతము చెయ్యాలో నాయందు దయతో చెప్పమని కోరుతున్నాను. నాకు కార్తీక మాస ప్రభావము వివరించమనియు ప్రార్థించాడు. వశిష్ఠుల వారు ఆ మహారాజు కోరిక విని కార్తీక మాస మహత్యమును వివరించసాగారు. మహారాజా, సకల పుణ్యాన్ని ప్రసాదించే కార్తీక మాస ప్రభావము గురించి చెబుతాను, సావధానముగా విను. ఈ కథలను వినటం వలన సకల పాపములు పోతాయి, సకల పుణ్యాలు ప్రాప్తిస్తాయి. కార్తీక మాసములోని సాయంకాలము శివాలయములోని ఈశ్వరి ప్రీతి కొరకు దీపారాధన చేస్తే అన్ని పుణ్యాలు ప్రాప్తించును. గోపుర ద్వారంబున గాని లింగాగ్రమున గాని ఆవునేతితోని దీపారాధన చేసిన వారు పుణ్యాల రాశియు అన్ని ధర్మాలు తెలిసిన వారును ధర్మాత్ములు అవుతారు. ఆవు నెయ్యిని ఉపయోగించే శక్తి చాలని వారు నువ్వుల నూనెతో గాని, చివరకు ఇప్ప నూనెతో గాని, నారింజ నూనెతో గాని ఈశ్వరునకు దీపారాధన చేయవచ్చును. వీటిలోని ఏదీ దొరకనప్పుడు ఆముదముతో అయినా దీపారాధన చేయవచ్చును. ఈ వ్రతము పుణ్యం కొరకు గాని, ఆర్భాటం కొరకు గాని, ఏదైనా ఫలితాన్ని ఆశించి గాని, పేరు ప్రఖ్యాతుల కొరకు గాని ఏ విధంగానైనా సరే తెలిసి చేసినా తెలియక చేసినా దీపారాధన మహిమ పొందగలుగుతారు. దీనికి చక్కని ఒక కథ ఉంది, చెబుతాను విను అంటూ ఈ విధముగా చెప్పసాగెను. పూర్వకాలములోని పాంచాల దేశాన్ని పరిపాలించే ఒక మహారాజు అష్టభోగాలను అనుభవిస్తున్నాడు. సంపదలోని కుబేరునికి మించిపోయాడు. అతనికి ఎంత సంపద ఉన్నప్పటికీ సంతానం లేకపోవటం వలన మనశ్శాంతి లేకపోయింది. బిడ్డలు లేని వానికి సద్గతులు కలుగవనే నమ్మకం వలన సంతానం పొందాలని అనేక వ్రతాలు దానాలు చేశారు. చివరకు గోదావరి నదీ తీరము చేరుకొని అక్కడ తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ రోజు ఆ విధంగా తపస్సు చేసుకుంటూ ఉండగా గోదావరిలోని స్నానం చేసే నెపంతోని పైనల్పుడనే ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉన్న రాజును చూచి, రాజా, నీవెందుకు తపస్సు చేసుకుంటున్నావనియు అడిగాడు. రాజు సత్యవ్రతుడై పైనల్ప మహామునికి నమస్కరించి తన తపోకారణాన్ని వివరించాడు. అది విన్న మహాముని దయకలవాడై, మహారాజా, కార్తీక మాసంలోని స్నాన జప దానాదులను చెయ్యి. సాయంకాలము శివాలయంలో దీపారాధన చేసినట్లయితే నీకు తప్పక సంతానం కలుగుతుంది అని చెప్పి దీవించి వెళ్ళిపోయాడు. ఆ మహారాజు ముని పలుకులను శిరసావహించి సంతోషముతోని రాజధానికి చేరుకుని కార్తీక మాసంలోని సదాశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించాడు. నిత్య దీపారాధన గావించాడు. ఆ మహత్యం వలన పట్టపురాణి గర్భవతి అయ్యింది. ఒక శుభలగ్నంలోని పుత్రోదయమయ్యింది. ఆ రాజు ఆనందానికి అంతులేదు. ఆ శుభ సందర్భంలోని బ్రాహ్మణులకు వస్త్ర మర్యాదలను రత్నభూషణాదులను సమర్పించి సంతోషపరిచాడు. తన బిడ్డకు సత్రాజిత్ అని నామకరణం చేశాడు. సత్రాజిత్తు శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి పొందుతూ రూపలావణ్యములు గల సూర్యుడయ్యాడు. యుక్త వయసు వచ్చిన తర్వాత ధనమదంతోని గురువుల్ని ద్విజుల్ని ద్వేషించేవాడయ్యాడు. జాతి సంకరాన్ని ప్రోత్సహించేవాడు అయ్యాడు. ఆ పురంలోనే ఒక బ్రాహ్మణుని భార్య ఉంది. తుమ్మెదల వలె నల్లనైన ముంగురులతోని, నిండు చందమామ వంటి ముఖముతోని, చిగురాకుల వంటి పెదవులతోని, చిలుక పలుకుల వంటి పలుకులతోనూ, చేప కండ్ల వంటి కండ్లతోనూ, లేత చిగురాకుల వంటి పాదాలతోనూ, అరటి కుంభాల వంటి తొడలతోనూ సన్నని నడుము కలిగి సౌందర్యములోని రతీదేవిలా చూపరుల దృష్టిని ఆకర్షిస్తున్న ఆమెను ఒకరోజు రాజకుమారుడు చూశాడు. ఆమె అందానికి ఆశ్చర్యపోయాడు. ఆమె పొందుకోరాడు. ఆమెను సమీపించి తన కోరిక చెప్పాడు. ఆమె కూడా ఆ రాజకుమారుని అందచందములకు ముగ్ధురాలైనది. అతని కోరిక కాదనలేకపోయింది. ఇద్దరూ ఒక రహస్య స్థావరాన్ని ఏర్పరచుకున్నారు. ఆ బ్రాహ్మణ స్త్రీ రాత్రివేళ తన భర్త నిద్రపోయిన తర్వాత రాజగృహానికి పోయి రాజకుమారుడితోని సంతోషముగా గడిపి భర్త మేలుకొనక ముందే ఇంటికి చేరుకునేది.
ఈ విధంగా కొంతకాలము జరిగినది. ఆ బ్రాహ్మణ స్త్రీ చెడ్డ ప్రవర్తన అందరికీ తెలిసింది. ఆమె ప్రవర్తనను భర్త కూడా అనుమానించాడు. ఆమె చేస్తున్న పనిని గ్రహించగలిగాడు. ఏ విధంగానైనా ఆమెను నరకానికి పంపించుటయే సరియైనదనియు నిశ్చయానికి వచ్చాడు. సమయం కొరకు ఎదురుచూస్తున్నాడు. ఆ స్త్రీ భర్త గమనించాడని కొంచెం జాగ్రత్త పడింది. ఇంతలో కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజున ఆ బ్రాహ్మణ స్త్రీ శివాలయంలో దీపారాధన చేయాలని వెళ్ళెను. అదే సమయానికి రాజకుమారుడు శివాలయానికి వచ్చాడు. ఇద్దరి కళ్ళు కలిశాయి. వాళ్ళిద్దరూ తమ కోరిక ఆ గుడిలోనే తీర్చుకోవాలని అనుకున్నారు. ఆమె తన చీర చెంగు చింపి వత్తి చేసి ఆముదం వేసి ఆ శివునకు దీపారాధన చేసి రాజకుమారునికి సైగ చేసి ఇంటికి వెళ్ళిపోయింది. రాజకుమారుడు తన కొరకే దేవాలయంలోని వేచి ఉంటాడు కాబట్టి భర్త ఎప్పుడు నిద్రపోతాడా అని ఎదురుచూస్తుంది. అవమానంతోనూ అనుమానంతోనూ కృశించిపోతున్న ఆమె భర్త ఆమెలోని కంగారును గమనించి నిద్ర ముంచుకొస్తున్నట్లుగా నటిస్తూ దొంగ నిద్రపోయాడు. ఆమె తన భర్త నిద్రించినట్లు నమ్మకం కుదిరిన తర్వాత రహస్యంగా శివాలయం వద్దకు వచ్చింది. దీపపు ప్రమిద నిండుగా ఆముదం పోసి వత్తి పెద్దదిగా చేసి దీపాన్ని ప్రజ్వలింపచేసి ఆ వెలుగులోనే రాజకుమారునితోని ఆనందాబ్దిలోని మునిగిపోయింది. ఆమె కూడా రహస్యంగా వచ్చిన ఆమె భర్త మెల్లగా తలుపులు వేసి కత్తితో భార్యను పొడిచి వెంటనే రాజకుమారుణ్ణి కూడా హత్య చేశాడు. రాజకుమారుడు కోపంతో ఆ బ్రాహ్మణుణ్ణి చంపివేశాడు. ఈ విధంగా ముగ్గురు ఒకేసారి కార్తీక పౌర్ణమి సోమవారం నాడు చనిపోయారు. ప్రాణాలు తీసుకుని పోవటానికి యమలోకం నుంచి యమభటులు పాసాయుధాలు పట్టుకొని వచ్చారు. శివలోకం నుంచి శివకింకరులు వచ్చారు. శివదూతలు రాజకుమారుణ్ణి, బ్రాహ్మణ భార్యను విమానం మీద కైలాసం తీసుకొని పోయారు. భయంకర ఆకారములతోని ఉన్న యమభటులు ఆ బ్రాహ్మణుణ్ణి కాళ్ళు చేతులు కట్టి యమలోకము తీసుకుపోతూ ఉన్నారు. అప్పుడా బ్రాహ్మణుడు భటులను చూచి, ఓ యమభటులారా, ఏమిటి ఈ అన్యాయము? మీరు పొరపడి ఉంటారు. రాజపుత్రుడు నా భార్య పాపాత్ములు. అలాంటిది వాళ్ళు విమానం మీద కైలాసం పోవటం ఏమిటి? సదాచార సంపన్నుడనైన నన్ను మీరు ఎందుకు తీసుకు వెళ్ళుచున్నారు? నేను ఏమి పాపం చేశాను? చెడ్డవాళ్లకు గౌరవము, మంచివాళ్లకు శిక్ష కలుగుటకు కారణం ఏమిటి అని బ్రాహ్మణుడు అడిగాడు. యమదూతలు నవ్వుచూ ఆ బ్రాహ్మణునితోని ఇట్లు అనిరి. ఓ విప్రోత్తమ, నీ ఇల్లాలు దురాచార పరాయణురాలు, మోహం కలది అయినప్పటికీ తన చీర కొంగుతో వత్తి చేసి దీపారాధన చేసినది. ఆ రాజకుమారుడు మిక్కిలి పరతాభిష చిత్తముతోనూ కూడినవాడైనప్పటికీ నూనెను పాత్రలో పోశాడు. నూనె కార్తీక ప్రభావం వలన వారిరువురి పాపాలు నశించిపోయాయి. కార్తీక సోమవారము అజ్ఞానముతో అయిన దీపారాధన చేయువాడు యోగీంద్రుడు అవుతాడు అని చెప్పిరి. శివలోకం పోతూ ఉన్న రాజకుమారుడు వారి మాటలు విని జాలితో కార్తీక సోమవారమున తాను పెట్టిన దీపపు పాత్ర ప్రభావము ఆ బ్రాహ్మణునకు దారపోసెను. దానివలన ఆ బ్రాహ్మణుడు యమలోకము నుంచి తప్పించుకొని తానును విమానం ఎక్కి కైలాసము వెళ్ళిపోయాడు. అందువలన కార్తీక మాసంలో తప్పకుండా దీపారాధన చేయవలయును. అలా చేయని వారు మహానరకము పొందుతారు. కార్తీక మాసమంతా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపమాలలుంచి ఆరాధన చేస్తే వారికి దివ్యజ్ఞానం కలుగుతుంది. తన్మూలముగా పునర్జన్మరహితమైన పరమపదం కలుగుతుంది. కార్తీక మాసంలోని ఏ స్త్రీ కానీ పురుషుడు కానీ తమ శక్తి కొలది శివకేశవుల ప్రీతి కొరకై దీపారాధన చేయటం వలన పాపాలు పోతాయి. ఓ జనక మహారాజా, నీవును కార్తీక మాసంలోని ఈశ్వర ఆలయానికి తోరణాలు కట్టించు. నీకు అన్ని పాపములు తొలగిపోతాయి. అంతేకాక ముక్తి కూడా లభిస్తుందనియు వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి నాలుగవ అధ్యాయము సంపూర్ణము.